ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో వరల్డ్ హెల్త్ డే సందర్భంగా గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో వరల్డ్ హెల్త్ డే ర్యాలీ నిర్వహించిన కాలేజ్ యాజమాన్యం మరియు విద్యార్థినులు.
చెప్పండి.
గుడ్ మార్నింగ్ సార్. ఈరోజు మనము World Health Day celebration April every ప్రతి సంవత్సరం April 7th World Health Day celebrate చేస్తూ ఉంటాం. మా గవర్నమెంట్ నర్సింగ్ కళాశాల కిష్టారం, సత్తుపల్లి, ఖమ్మం డిస్టిక్ ఆధ్వర్యంలో మా BSc nursing first year students ఈరోజు వరల్డ్ హెల్త్ డే ర్యాలీ చేయడం జరిగింది. బీఎస్సీ నర్సింగ్ స్టూడెంట్ ద్వారా వరల్డ్ హెల్త్ డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. వరల్డ్ హెల్త్ డే ఈ year 2024 World Health Day theme వచ్చి my health my right. So దీని సందర్భంగా ప్రజలకి అవేర్నెస్, అవగాహన సదస్సు కల్పించడానికి మా పిల్లలు ప్లకార్డ్స్ తోటి, స్లోగన్స్ తోటి ప్రభుత్వ ఆసుపత్రి, ఏరియా హాస్పిటల్ సత్తుపల్లి నుంచి బస్ స్టాండ్ దగ్గర నుంచి మున్సిపాలిటీ ఆఫీస్ వరకు ర్యాలీ చేయడం జరిగింది. ప్రజలకి హెల్త్ గురించి, ఆరోగ్యం మహాభాగ్యం అని, అవర్ హెల్త్ అవర్ రైట్ అని, my health my choice అని స్లోగన్స్ తోటి ప్రజలకి అవేర్నెస్ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీని తరఫున మీడియా మిత్రులకి, స్టూడెంట్స్కి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ హ్యాపీ హెల్త్ డే.